Karimnagar లోని 56వ డివిజన్లో బుధవారం డివిజన్ ప్రజలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కార్పొరేటర్ వంగపల్లి రాజేందర్రావు దంపతులను డివిజన్ ప్రజలు ఘనంగా సత్కరించారు. కోఆప్షన్ సభ్యుడు చెన్నాడి అజిత్ రావులను సన్మానించారు. వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కౌన్సిలర్ ఆకారపు భాస్కర్ రావు, సదానందాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్కు చెందిన పలువురు వ్యక్తులు ప్రసంగించి రాజేందర్రావు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం వంగపల్లి రాజేందర్రావు మాట్లాడుతూ అందరి సహకారంతో ప్రజాసేవ చేసే భాగ్యం నాకు దక్కిందన్నారు. నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించారు. నిత్యం ప్రజల్లోనే ఉంటానన్నారు. డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. ఎన్ని ఇబ్బందులు జరిగినా వాటన్నింటినీ అధిగమించి అభివృద్ధిలో ముందుకు సాగడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో 56వ డివిజన్కు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు నా పదవి అయిపోవడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా మేము మా మున్సిపల్, నేను అనుకున్నది మా మున్సిపల్ కార్మిక సోదరులందరికీ సన్మానం చేసి ఇన్ని రోజులు సేవలు చేసిండ్రు మా డివిజన్ అందరికీ, వారికి సన్మానం చేయాలని నేను అనుకున్నప్పుడు ఈరోజు అనుకోకుండా సేమ్ టైం సదానందచారి గారు పెద్దలందరూ కలిసి ఈరోజు మీ వీడ్కోలు సమావేశం కూడా ఈరోజు చేయాలన్న దాని మీదకి వెళ్ళి ఈ ప్రోగ్రాం అంతా చేయడం జరిగింది. మీరు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గత 5 సంవత్సరాలు అనేది సహాయ సహకారాలతోని ఈ అభివృద్ధి అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర నాకు నా స్నేహితుడు మా ఎమ్మెల్యే గారు వేముల కమలాకర్ గారి సహాయంతో ఈ వాడను అభివృద్ధి పదంలో ముందుంచడంలో దాదాపుగా 100కు 80-90% శాతం పనులు కానీ, ఎవరికి ఏ పని కానీ వ్యక్తిగతంగా కానీ ఏదున్నా కానీ చేసినా నేను అని అనుకుంటున్నా. నేను ఎవరి దగ్గర నుంచి లోటు లేకుండా నా వరకైతే నా కృషి మేరకు నేను చేసిన ఇప్పటి వరకు ఈ భాగ్యనగర్ 56వ డివిజన్ అనేది karimnagar కి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా భాస్కర్ అన్న గారు 3 సార్లు గెలవడము, ఆ 3 సార్లు కూడా మన కాలనీ వాసులు, మన భాగ్యనగర్ మనం అందరం అనుకొని అప్పుడు ఏదైతే ఎవరినైతే డిసైడ్ చేసుకుని పోవాలనుకున్నామో వారిని 3 సార్లు గెలిపించడం జరిగింది.
అప్పుడు వార్డ్ నెంబర్ 1 అంటే దాదాపు ఇప్పుడు 4, 4.5 డివిజన్లు అయినాయి మన దానిలో. అంటే 12,500 ఓట్లు ఉన్నప్పుడు మనం భాగ్యనగర్ మహిళలు, యువకులు, పెద్దలు వీళ్ళంతా అనుకుంటే దాదాపు 12 కాలనీలు, మనలాంటి ఇట్లాంటి కాలనీలు 12 కాలనీలు ఉంటే కూడా మనం కవర్ చేసి ఇండిపెండెంట్గా నన్ను గెలిపించినందుకు కూడా నాకు ఒక రాజకీయంగా బీజాన్ని వేసింది కూడా మీరే అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.
తద్వారా ఆ తర్వాత కూడా మళ్ళీ మా మిస్సెస్ లక్ష్మి గారిని కూడా మళ్ళీ తర్వాత నేను 3 సార్లు మరి అవకాశం ఇచ్చారు. ఆ 3 సార్లు కూడా మనకు ఈ 12,500 ఓట్లు, 13,000 ఓట్లు ఉన్నటువంటి డివిజన్.
ముఖ్యంగా మన డివిజన్లో మనందరి యూనిటీ మెయిన్ ఫస్ట్ నుంచి కూడా మొదటి నుండి ఆకార భాస్కర్ 3 టర్ములు మన దగ్గర కౌన్సిలర్గా చేసినారు. తర్వాత నేను చేసినాను, అజిత్ అన్న కూడా చేసినారు, అందరం చేసినాం. అందరి పూర్తి సహాయ సహకారాలతోని మేమందరం కూడా నాయకులుగా అయినాం. అందరు మీ ఆశీర్వాదంతో మేము అందరం మంచిగా ఉన్నాం ప్రస్తుతానికి. అయితే ఏంటంటే ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు ఇన్ని చేసినా ఎంత చేసినా ఈసారి మాత్రం ఒక గొప్ప విషయం ఏంటంటే మన వాడ గణనీయంగా అభివృద్ధి చెందింది. అంటే భాస్కర్ అన్న ఉన్నప్పుడు బాగా పెద్ద ఏరియా ఉండేది, 4 డివిజన్లు ఒక్క డివిజన్గా మారింది. నేను కార్పొరేటర్గా చేసిన నా టర్మ్ కానీ అజిత్ అన్న టర్మ్ కానీ ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే రాజేందర్ అన్నకు మనం రుణపడి ఉంటాం. తనకున్న పూర్తి ఇన్ఫ్లుయెన్స్, అవగాహన, వాడని అభివృద్ధి, నా భూతో నా భవిష్యత్. ఇప్పుడు ఎవ్వరం కార్పొరేటర్ అయినా ఏదైనా ఇంత అభివృద్ధి చేయడం, ఇట్లా ఎవరినైనా కూడా ప్రతి ఒక్కరిని కూడా మంచిగా చూసుకోవడం, వాడని అభివృద్ధి చేయడం, నేను ఉన్నా అని ప్రతి దాంట్లో కూడా తను అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ.
ఇది అందరూ అనుకున్నట్టు వీడుకోలు సమావేశం కాదు. భవిష్యత్తులో అన్న ఇంకా అతిపెద్ద పదవి అధిరోహించడానికి వేసే ఒక మార్గం లెక్క నేను భావిస్తున్నాను. ఈ సభ నుండే మళ్ళీ అన్న గెలుపుకు నాంది కావాలా. ప్రతి ఒక్కరూ ఈసారి ఎంతైతే మన డివిజన్లో అభివృద్ధి చేసుకున్నామో అన్నకు అండగా ఉండాలి, ఇంకా మనం కష్టపడాలి. ఈసారి అన్న కోసం నిరంతరం కష్టపడి అన్న.
రాజేంద్ర అన్న గెలిచినాక ఈ మన 56వ డివిజన్ను ప్రత్యేకంగా అన్ని రకాల అభివృద్ధి చేయుటకు ఎంతో కృషి చేసినారు. మునుముందు కూడా అదే అభివృద్ధి కార్యక్రమంలో చేయుచు మన వాడకు ఎంతో అభివృద్ధి చేసి ముందు ముందు ఎన్నో అత్యధిక పదవులతో గెలిపించి.
100%గా మనం గెలిపించుకున్న లీడర్షిప్ లోపల మన డివిజన్ లోపల ఎవ్వరు కూడా వాళ్ళు గెలిచిన తర్వాత మనకు దూరంగా ఉండడం కానీ, పనులు చేయకపోవడం అనేది కానీ, ఏదైనా వివిధ రకాలుగా అయినా అరెస్ట్మెంట్స్ కానీ మనకు దాదాపు 40 సంవత్సరాలు లేవు. అదేవిధంగా వాళ్ళు మనం ఎంత నిస్వార్థంగా వాళ్ళకు కష్టపడి గెలిపించడమో వాళ్ళు కూడా 100% ఈ మన వార్డు డెవలప్మెంట్కు, మన డివిజన్ డెవలప్మెంట్కు 100% వాళ్ళ కృషి చేసి ఈరోజు మన భాగ్యనగర్ కానీ 50 డివిజన్ కానీ.
మనం ముందుకు పోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు సమర్థవంతమైన నాయకుడు ఉంటేనే మనకు డెవలప్మెంట్ అవుతుంది అని నేను అనుకుంటున్నా. దానిలో భాగంగా ఇంతకుముందు ఈ 5 సంవత్సరాలు ఒక మన వార్డును రూపురేఖలు మార్చి ఉన్నత శిఖరంలో ఉంచిన మన అన్నగారికి కృతజ్ఞతలు. అలాగే మన ఈ భాగ్యనగర్ ఈ మా లైన్ వచ్చేసి టెంపుల్ రోడ్ సైడ్లకు.